Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను చూపించబోయేది రవ్వతో స్వీట్ అండి. చాలా సింపుల్గా తొందరగా అవుతుంది, చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ అంతా, 2 టేబుల్ స్పూన్ నెయ్యి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేను, బొంబాయి రవ్వ అండి. ఇది మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్మా చేసేటప్పుడు మనం ఎలా ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసుకోవాలి. 1 కప్ పాలు తీసుకున్నాను నేను. అది బాగా ఫ్రై అయ్యాక పాలు కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలుపుకోండి. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా కలుపుకొని ఇది పక్కకు పెట్టుకోవాలండి. ఇది బాగా కలిసేలా కలుపుకున్నాక తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో చక్కెర 1 కప్ చక్కెర వేసుకున్నాను. సిరప్ తయారు చేయాలి కదండి స్వీట్ కోసం. అది 1 కప్ నీళ్ళు కూడా పోసుకోండి అందులో. ఈ సిరప్ మొత్తము పాకంలా కాకుండా కొద్దిగా టిక్కుగా అవుతే సరిపోతుంది, చిక్కబడితే. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ సిరప్ బాగా మరిగినాక కొద్దిగా చిక్కబడితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, చిక్కబడింది కదండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇది రవ్వ చల్లారిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇందులో మనము కొద్దిగా మైదాపిండి వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ అంత వేసుకుంటున్నాను నేను మైదాపిండి. అలాగే వంట సోడా అండి, బేకింగ్ సోడా. అలాగే ఇలాచీ పొడి కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇట్లా ఉండల్లా వచ్చేలాగా సాఫ్ట్గా ఉండాలి. మొత్తం కలుపుకోండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే పాలు కొద్దిగా వేసి కలుపుకోండి. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా వచ్చేలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి ఇట్లా అప్పలాగా ఇట్లా ప్రెస్ చేయండి, రౌండ్గా కాకుండా. చూడండి, రౌండ్గా సాఫ్ట్గా చేసుకున్నాక ఇట్లా ప్రెస్ చేయండి. ఇట్లా పలుగుడు లేకుండా చేసుకోవాలి, లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు ఇరిగిపోతుందండి. చూడండి, ఇలా అనుకోండి సాఫ్ట్గా. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా సాఫ్ట్గా ఉండాలి. అలాగే అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోండి ఒకేసారి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆయిల్ ఎక్కువ వేడి కాకుండా కొద్దిగా వేడి ఉండాలండి. మరి ఎక్కువ వేడి అయితే తొందరగా మాడిపోతాయి, పైన కాలుతాయి, లోపల కాలకుండా మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి ఇవి. ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. చూడండి, పగులు లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా అన్నీ స్లోగా మెల్లమెల్లిగా కలుపుతూ ఉండాలి.
వెంటనే కలపకుండా కొద్దిగా 1 మినిట్ 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఉల్టా మళ్ళీ వేసుకోండి. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఇంకొద్దిగా కలర్ వస్తే సరిపోతుంది. మీకు ఈ కలర్ చాలు అనుకుంటే తీసేయచ్చు. చూడండి, ఇవి తీసి మనము కొద్దిగా ప్లేట్లోకి ఒక 2-3 మినిట్స్ చల్లారేదాకా ఉంచుకోవాలి. తర్వాత పాకం చేసాం కదండి చక్కెర సిరప్, అందులో వేసుకుందాం. మరి ఒక 20 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. తీసి ప్లేట్లోకి తీసేసుకోండి. మళ్ళీ ఎక్కువసేపు అయితే బాగుండదు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి ఇది. చూడండి, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.